ముందుగా అందరికీ నమస్కారములు. ఈరోజు తొమ్మిదో తరగతి స్నేహం పాఠం నుండి నాలుగు పద్యాలు. ప్రస్తుత పాఠ్యభాగము నన్నయ్య, తిక్కన, పోతన, కందుకూరి రుద్రకవి, తెనాలి అన్నయ్య కవి, విశ్వనాథ సత్యనారాయణ రచించిన గ్రంథాల నుండి ఎంపిక చేసిన పద్యాలతో రూపొందింది. బాల్య స్నేహం. దారిద్ర్యానికి ప్రతిరూపము కుచేలుడు, అష్టైశ్వర్యాలతో తొలతూగే ఆగర్భ శ్రీమంతుడు శ్రీకృష్ణుడు. వారిద్దరి చిన్నతనంలో సాందీపుని వద్ద విద్యాభ్యాసం చేశారు. అప్పుడు ఏర్పడ్డ స్నేహం జీవితాంతం కొనసాగింది. విద్యాభ్యాసం తరువాత విడిపోయిన వారు చాలా కాలానికి కలుసుకునే అవకాశం వచ్చింది. దానికి కారణం కుచేలుని దారిద్ర్య స్థితి. ఒకరోజు కుచేలుని భార్య ఆయనతో ఎల్లనది. వరదుడు సాధు భక్తజన వత్సలుడాత శరణ్యుడిందిరావరుడు దయోపయోధి భగవంతుడు కృష్ణుడు దాగ దాగుస్థలీ పురమున యాదవ ప్రకరముల్ భజయింపగా నవాడు నీవరిగిన మిమ్ము చెవి గుండిప్పుడిచ్చున నూన సంపదల్. ఓ స్వామి, శ్రీకృష్ణుడు మీ స్నేహితుడు కదా, ఆయన్ను దర్శిస్తే మన కష్టాలు తొలుగుతాయి అన్నది. అయితే మిత్రుని వద్దకు వట్టి చేతులతో వెళ్ళడం బాగుండదు కదా అని కుచేలుడు అన్నాడు. రెండవ పద్యం. నీవు చెప్పిన ఎట్లు రాజీవనేత్రుపాద పద్మములాశ్రయింపగజనుట పరమ శోభనామ చక్రపాణికిప్పుడు కానుకేమైనా కొంపోవగలదే మనకు. అలా కుచేలుడు అనగానే అతని భార్య కొన్ని అటుకులను జీర్ణవస్త్రంలో మూటకట్టి ఇచ్చింది. కుచేలుడు ద్వారకా నగరంలోని శ్రీకృష్ణుని మందిరానికి చేరుకున్నాడు. బాల్య స్నేహితుని చూడగానే శ్రీకృష్ణునితో ఉత్సాహం ఉరకలేసింది. మూడో పద్యం. కనిడాయ కనిడాయంజనంత కృష్ణుడు తత్కలాంజక్షుడప్పేద విప్రుని అశ్రాంతి దరిద్ర పీడిత గృశీభూతాంగు జీర్ణాంబురన్ ఘన తృష్ణాతుర చిత్తు హాస్య నిలయున్ కన్నోంతరియిన్ కుచేలుని నల్లంతనే చూసి సంభ్రమ విలోలుండై దిగెన్ తల్పమున్. శ్రీకృష్ణుడు సువర్ణమణిమయ తల్పము నుండి దిగి పరుగు పరుగున వచ్చి బాల్య స్నేహితుని కౌగిలించుకున్నాడు. అత్యంత ప్రేమతో తన హంసతూలికా తల్పంపై కుచేలుని సాదరంగా కూర్చోబెట్టుకున్నాడు. చొరవతో మిత్రుడు తెచ్చిన అటుకుల మూటను విప్పి ఆత్రంగా తిన్నాడు. నాలుగో పద్యం.
దళమునై దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన పాయని భక్తిన్ కొలిచిన జనులర్పించిన నిలిమిన్ రుచిరాన్నముగనేను భుజింతున్. భక్తితో గోరంత సమర్పిస్తే కొండంత ప్రతిఫలాన్ని ప్రసాదించే భగవంతుడైన శ్రీకృష్ణుడు తన మిత్రునికి సమస్త సంపదలు కలుగజేసే కష్టాలను తొలగించాడు. ఉత్తములతో స్నేహం చేస్తే మన కష్టాలు పాపాలు పోతాయి, ఆనందం ఐశ్వర్యం సౌఖ్యం కలుగుతాయనడానికి కృష్ణ కుచేలుల స్నేహం ఉదాహరణగా చెప్పవచ్చు. అందరమెక్కిన బాల్య స్నేహితుని మరొకపోవడం విశేషం.